Hi friends, welcome to our channel Sandhya computer Embroidery designs. మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కన ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేస్తే నేను పెట్టే ప్రతి వీడియో అనేది ముందుగా మీకు నోటిఫికేషన్ అయితే వచ్చేస్తుందండి. ఓకేనా? ఇవాల్టి మన వీడియో ఏంటంటే, ఇక్కడ చూడండి, మిషన్ పైన అయితే మనకు ఒక గ్రీన్ కలర్ బ్లౌజ్ అండి. ఇది గ్రీన్ కలర్ పైన కాపర్ అండ్ సిల్వర్ కాంబినేషన్ తోటి అయితే బార్డర్ వేశాను. అయితే వీళ్ళు ఏంటంటే ఈ బార్డర్కి బూటీస్ వద్దు, మాకు లైన్స్ కావాలి అని చెప్పేసి అయితే అడిగారు. అయితే ఆ లైన్స్ అనేది దీనికి ఎలా సెట్ చేస్తున్నాను అనేది మీకు క్లియర్గా చూపిద్దామనేసి అయితే ఈ వీడియో అండి. అంటే కొత్తగా వర్క్ స్టార్ట్ చేసిన వాళ్ళకు, నేను ఎక్కువ ఏంటంటే కొత్తగా వర్క్ స్టార్ట్ చేసే వాళ్ళకు, చే మిషన్స్ తీసుకున్న వాళ్ళకు, తీసుకోవాలి అనుకున్న వాళ్ళకు కొన్ని టిప్స్ కానీ ఆలోచన కానీ వాళ్ళకి ఏమన్నా అర్థమైపోతాయి అని చెప్పేసి ఇలా నాకు తెలిసిన కొన్ని అయితే టిప్స్ అయితే చెప్తూ ఉన్నానండి. ఓకేనా? ఇవాళ దీనిపైన మనం లైన్స్ అయితే వేద్దాము. అది ఏ డిజైన్ అంటే ఇదైతే బార్డర్ అయితే కంప్లీట్ అయిపోయింది కదా. అయితే వాళ్ళు లైన్స్ కూడా వేరే డిజైన్ అడిగారనమాట. వేరే డిజైన్ నుంచి తీసుకొచ్చి లైన్స్ వేయాలి. అది మీకు ఇక్కడైతే నేను స్క్రీన్ పైన అయితే చూపిస్తాను అది ఏంటి అనేది. చూడండి, ఇక్కడ మనకు ఈ లైన్స్ అయితే తీసుకోవాలి. అయితే ఇది వేరే డిజైన్ అండి, వేరే డిజైన్లో నుంచి తీసుకున్నాను. వాళ్ళు అంటే పిక్ పెట్టారు, నా మాకు ఈ డిజైన్లో ఉన్న ఓన్లీ లైన్స్ కావాలి, కింది బార్డర్ అయితే వద్దు అని చెప్పేసి. అలాంటప్పుడు ఈ కింద వచ్చిన బార్డర్ అనేది స్కిప్ చేయాలి. ఎందుకంటే మనకు ఆల్రెడీ ఇక్కడ మిషన్ పైన ఏంటంటే బార్డర్ వేసాం కదా, ఈ బార్డరు ఇక్కడ పైనుంచి లైన్స్ రావాలన్నమాట. ఓకేనా? ఇప్పుడు ఇది థర్డ్ కలర్కి వచ్చేసాము. మనం ఇక్కడ ఏంటంటే డైరెక్షన్ అనేది కరెక్ట్గా ఇక్కడ డైరెక్షన్ అనేది చేంజ్ చేసుకున్నాం కాబట్టి ఇక్కడ మనం ఎలా ఉన్నా ప్రాబ్లం అయితే ఏం లేదు. ఓన్లీ కలర్ అనేది మీరు చూసుకోవాలి. మనకి ఏంటంటే లైన్స్ కావాలి, లైన్స్ ఏం కావాలి అనేది ఒకటి చూసుకుంటే సరిపోతుంది. ఓకేనా? అంటే ఆ లైన్స్కి ఏ కలర్ జరీ కావాలా, థ్రెడ్ కావాలనేది ఇక్కడ సెట్ చేసి పెట్టుకోవాలి. నాకైతే సెకండ్ నెంబర్ పైన కాపర్ ఉంది, కాపర్ అయితే సెట్ చేసుకున్నాను. ఇప్పుడు ఫోర్త్ ఆప్షన్కి వెళ్ళిపోయి ఇక్కడ డిజైన్ అనేది ఇక్కడ పైన ఉంది కదా, మనం కిందికి అనేది తీసుకొచ్చుకోవాలి. ఇక్కడ చూడండి, స్క్రీన్ అనేది లేజర్ అనేది ఇటు కనిపిస్తుంది, అంటే డిజైన్ ఇక్కడ ఉన్నట్టు అర్థం అనమాట. ఓకేనా? మనం ఇటు అనేది తెచ్చుకోవాలి, ఇక్కడ సైడ్కి రా వచ్చే విధంగా తెచ్చుకోవాలి. ఫస్ట్ ఏంటంటే డిజైన్ని ఇలా కిందికి తీసుకొని వద్దాం. ఇలా కొంచెం మెల్లమెల్లగా ప్రెస్ చేస్తూ ఇక్కడ ఏంటంటే మనకు ఇక్కడ బార్డర్ ఉంది, స్క్రీన్లో ఉన్న మనకి ఈ డిజైన్కి కూడా బార్డర్ ఉంది కదా. అయితే ఇక్కడ ఏంటంటే మనకు స్టార్ట్ అనేది ఈ కార్నర్కి స్టార్ట్ అవుతుంది. ఒకసారి మీరు క్లియర్గా స్క్రీన్ అనేది చూడండి, ఇటు కార్నర్కి అనేది స్టార్ట్ అవుతుంది. కాబట్టి మనం ఏం చేద్దామంటే లేజర్ అనేది ఇటు కార్నర్కి తీసుకొని వద్దాము. లేజర్ అనేది ఇటు కార్నర్కి తీసుకొని వస్తే ఓకేనా. ఇప్పుడు నేను కరెక్ట్ ఇది కాపర్ది బార్డర్ వచ్చింది కదా పైపింగ్ లైన్ లాగా, ఇక్కడ నేను సెట్ చేశాను. ఇప్పుడు ఏంటంటే మనము డిజైన్ అనేది కన్ఫర్మ్ చేసుకుందాము. ఓకేనా. ఇక్కడ డిజైన్ కన్ఫర్మ్ అయింది. ఇక్కడ ప్లస్ are మైనస్కి వెళ్తే డిజైన్లో ఫస్ట్ ఏం వస్తుంది అనేది చూసుకోవాలి. ఫస్ట్ ఈ లైన్ వస్తుంది, మనకి ఈ లైన్ అవసరం లేదు. ఇక్కడ లైన్స్ స్టార్ట్ అయిపోయాయి. ఇక్కడ మీరు స్క్రీన్ అనేది చూసుకోవాలి, మీకు దూరం నుంచి కనిపించట్లేదు కదా. ఇక్కడ దగ్గర నుంచి చూపిస్ ఇక్కడ చూడండి, మనకి ఇక్కడ గ్రీన్ కలర్ అనేది వచ్చింది కదా, ఇక్కడ ప్లస్ కనిపిస్తుంది చూడండి. మనకి ఇక్కడ లైన్స్ కింద ఇక్కడ స్టార్ట్ అవుతున్నట్టు అనమాట. చూడండి, మనకు వర్క్ అనేది ఇక్కడ స్టార్ట్ అవుతుంది అనమాట. అయితే ఇక్కడ మనకి ఏంటంటే లైన్స్ అనేది దీనిపైననే వచ్చేస్తాయి. మీకు దగ్గర నుంచి చూపిస్తున్నాను, దీనిపైననే వచ్చేస్తాయి. కాకుండా మనం కొంచెం పైకి జరిపితే బాగుంటుంది. అయితే మనం స్క్రీన్లో అయితే మనం ఇక్కడ చూసుకున్నాం కదా, ఓకేనా. ఎంత జరపాలి అనేది చూసుకుంటే మనకు ఒక హాఫ్ ఇంచ్ అన్నా జరుపుకోవాల్సి వస్తుంది. హాఫ్ ఇంచ్ అంటే ఎలా జరపాలి, ఫస్ట్ అయితే ఈ డిజైన్ అనేది మొత్తం డిజైన్ ఎక్కడ స్టార్ట్ అవుతుంది ఆ పొజిషన్కి అయితే తీసుకొచ్చేసాను. చూడండి, డిజైన్ ఎక్కడ స్టార్ట్ అయిందో ఆ పొజిషన్కి తీసుకొచ్చాను. ఇప్పుడు ఒక చాక్ పీస్ తీసుకొని ఒక హాఫ్ ఇంచ్ మార్కింగ్ అనేది పెట్టుకొని, ఇప్పుడు మనం ఒక చాక్ పీస్ తీసుకొని ఒక హాఫ్ ఇంచ్ మార్కింగ్ పెట్టేసుకొని మనం జరుపుకోవాలన్నమాట. ఓకేనా. ఇక్కడ చూడండి, మనకు ఇక్కడ స్టార్ట్ అవుతుంది కదా, మనం ఇప్పుడు దీన్ని ఇక్కడికి జరుపుదాము. ఫస్ట్ ఏం చేయాలంటే ఇక్కడ డిజైన్ అనేది మనకు క్యాన్సిల్ చేసేయాలి. ఓకేనా. డిజైన్ క్యాన్సిల్ అయిపోయిన తర్వాత ఈ ఎల్లో కలర్ బాక్స్కి వెళ్ళేసి మనకు డిజైన్ ఇక్కడ కిందికి ఉంది కదా, ఒక హాఫ్ ఇంచ్ పైకి అనేది జరుపుకోవాలి. ఇలా స్క్రీన్లో కొంచెం మెల్లిగా జరిపితే ఇక్కడ క్లాత్ దగ్గర జరుగుతుంది చూడండి. ఓకేనా.
కనిపిస్తుంది కదా మీకు, ఇక్కడ మార్కింగ్ పెట్టాను. ఇక్కడికి నేను లేజర్ అనేది సెట్ చేసుకున్నాను. ఓకేనా. ఇప్పుడు మళ్ళీ ఏంటంటే ఒక్కసారి అంటే మనం కొంచెం క్రియేటివ్గా చెయ్యాలి, ఏదైనా కొంచెం డిఫరెంట్గా చెయ్యాలన్నప్పుడు కొంచెం రిస్క్ అయితే అవుతుంది, టైం కూడా ఎక్కువనే అవుతుందండి. ఓకేనా. ఇప్పుడు మళ్ళీ డిజైన్ కన్ఫర్మ్ చేసుకొని ఒకసారి డిజైన్ స్టార్ట్ చేసేసుకొని లైన్స్ ఎక్కడ వస్తున్నాయి అనేది చెక్ చేసుకోవాలి. మీకు ఇక్కడ దగ్గర నుంచి చూపిస్తాను చూడండి. ఇక్కడ లైన్స్ అనేది ఇక్కడ స్టార్ట్ అవుతున్నట్టు మీనింగ్ అనమాట. ఇక్కడ ప్లస్ లాగా సింబల్ కనిపిస్తుంది కదా, ఇక్కడ స్టార్ట్ అవుతుంది మనకు. ఓకేనా. అయితే అది మనకి ఎక్కడ వస్తుంది, ఇక్కడ వస్తుంది చూడండి. ఇక్కడ అంటే మనకి ఇలా వస్తుంది అనమాట. అంటే మనకి ఇలా వరకు వస్తుంది. అంటే ఈ బా ఈ బార్డర్ కంటే కొంచెం ఇలా పైకి వస్తుంది. ఓకేనా. ఇలా వస్తేనే మనకు ఇది ఈ వర్క్ అనేది నీట్గా కనిపిస్తుంది. ఓకేనా. ఇప్పుడు మనం స్టార్ట్ చేయాలి. బట్ ఏంటంటే మనకు లైన్సే కావాలి కదా, కిందదైతే స్కిప్ చేసేసుకున్నాం కదా, ఆల్రెడీ కింద స్కిప్ అయిపోయింది. ఇప్పుడు మళ్ళీ బ్యాక్ వెళ్ళి ఇప్పుడు మనం స్టార్ట్ చేసేసుకోవాలి. ఇలా స్టార్ట్ చేసుకున్న తర్వాత చూసుకోవాలి. చూడండి, మీకు ఇక్కడ స్టిచెస్ అయితే కనిపిస్తున్నాయి కదా, ఇక్కడ ఇక్కడ స్టార్ట్ అవుతుంది అనమాట మనకైతే. ఇక్కడ నేను ఏం చేస్తున్నా అంటే బార్డర్ వేసి లైన్స్ వేస్తున్నా కదా, కస్టమర్ అలా అడిగారు కదా. అయితే ఇక్కడ నేను ఇంకా కొంచెం క్రియేట్ ఏం చేస్తున్నా అంటే లైన్స్లో వన్ కలర్ మాత్రమే ఉంటుంది. నేనేం చేస్తున్నా అంటే టూ కలర్స్ అనేది సెట్ చేస్తున్నాను. ఇక్కడ మనకి ఏంటంటే ఒక లైన్ అనేది వచ్చేసింది, ఒక కాపర్ అయితే వచ్చేసింది కదా. దీంట్లో ఏంటంటే నేను కాపర్ అండ్ సిల్వర్ కాంబినేషన్ ఇచ్చాను కదా, ఇక్కడ కూడా కాపర్ అండ్ సిల్వర్ కాంబినేషన్ అయితే ఇద్దాం అనుకుంటున్నాను. అలాంటప్పుడు ఏం చేయాలంటే ఇప్పుడు ఇక్కడికి వచ్చి ఆగింది కదా, ఇప్పుడు ఇక్కడ ఏమీ చేంజ్ చేయొద్దు. థర్డ్ నెంబర్కి వెళ్ళి మనకు అది ఏమంటారు లైన్స్ ఎన్నో కలర్లో ఉందో అనేది చూసుకోవాలి. నాకు లైన్స్ అనేది సెకండ్ కలర్లో ఉంది. ఇక్కడ సెకండ్ కలర్ మనకి ఇక్కడ బాక్స్ కనిపిస్తుంది కదా, అక్కడ సెకండ్ కలర్ దగ్గర నేను సిల్వర్ నాకు లెవెన్ నెంబర్ పైన ఉంది, లెవెన్ క్లిక్ చేసుకున్నాను. మళ్ళీ ఫోర్త్ ఆప్షన్కి వచ్చి ఇక్కడ మళ్ళీ ఇది క్లిక్ చేసుకోవాలి. చూడండి, ఇది చేంజ్ అయిపోయి మనకు సిల్వర్ అయితే వర్క్ వచ్చేస్తుంది. ఇలా మనకి ఏంటంటే ఒక లైన్ సిల్వరు, ఒక లైన్ కాపరు, ఈ కాంబినేషన్లో అయితే వర్క్ ఇస్తున్నాను. ఇప్పుడు సడన్గా మిషన్ మళ్ళీ ఆపేసేయాలి.
ఓకేనా? మనకేంటంటే ఎప్పటికప్పుడు మిషన్ అనేది ఆపుకుంటూ వర్క్ అనేది చేసుకోవాలి. ఇప్పుడు సిల్వర్ అయిపోయింది కదా, ఇప్పుడు మళ్ళీ స్క్రీన్ దగ్గరకు వచ్చి థర్డ్ నెంబర్కి మనకి ఏం చేంజ్ చేసినాం, సెకండ్, సెకండ్లో మనకు సెకండ్. ఇలా ప్రతి ఒక్క లైన్కి ఇక్కడ మిషన్ దగ్గర నిలబడి వర్క్ చేస్తే ఇలా కొంచెం క్రియేటివిటీ, ఇలా కొంచెం డిఫరెంట్గా అనేది అయితే వర్క్ చేసి ఇవ్వచ్చండి కస్టమర్కి. ప్రతి ఒక్క కస్టమర్కి కొంచెం డిఫరెంట్గా చేస్తూ ఉంటేనే మనకు కస్టమర్స్ మళ్ళీ మళ్ళీ రావడానికైతే బాగుంటుంది కదా, అంటే ఛాన్స్ అయితే ఉంటుందని నా ఒపీనియన్. ఇప్పుడు ఇక్కడ వర్క్ ఇది లైన్ అయిపోయింది కదా, మిషన్ ఆపేసేయాలి. ఇక్కడికి వచ్చేసింది కదా, ఈ లైన్ కంప్లీట్ అయింది, ఈ లైన్కి వచ్చేసింది. ఇప్పుడు మిషన్ ఆపేసేయాలి. ఆపేసిన తర్వాత మళ్ళీ మనకి ఏంటంటే థర్డ్ ఆప్షన్కి వెళ్ళాలి, సెకండ్ నెంబర్కి వెళ్ళాలి. సెకండ్ నెంబర్లో మనకు ఇప్పుడు కాపర్ ఉంది కదా, మళ్ళీ సిల్వర్ పెట్టుకోవాలి. Fourth option start. ఇలా ప్రతి లైన్కి అయితే ఇలానే చేస్తూ ఉండాలి. చూడండి మనకు అప్పుడు ఏంటంటే ఒక లైన్ సిల్వర్, ఒక line copper, silver and copper కాంబినేషన్లో వస్తుంది. చాలా బాగా కనిపిస్తుంది, చాలా నీట్గా కూడా ఉంటుంది, పర్ఫెక్ట్ కూడా వస్తుంది. మనం ఏంటంటే ఇక్కడే నిలబడి మిషన్ దగ్గరనే నిలబడాల్సి వస్తుంది, ఎక్కడికి జరగొద్దు, ఏ వర్క్ అనేది చెయ్యొద్దు. ఇప్పుడు మళ్ళీ ఆపాను కదా, సేమ్ ఇక మొత్తం వర్క్ అనేది కంప్లీట్ అయినంత వరకు అదే ప్రాసెస్ అనమాట. సెకండ్ ఆప్షన్కి రావాలి, మళ్ళీ సెకండ్, ఫోర్త్ ఆప్షన్, మళ్ళీ ఆన్, మళ్ళీ ఇక్కడ మిషన్ స్టార్ట్. ప్రతి ఒక్క లైన్ అనేది ఇలాగే ఆపుతూ మిషన్ అనేది ఆపుకుంటూ మనం కలర్ అనేది చేంజ్ చేసుకొని వర్క్ అయితే వేయాల్సి వస్తుంది. ఇలా సైడ్కి రాగానే మిషన్ అనేది ఆపేసేయాలి. కొత్తగా వర్క్ స్టార్ట్ చేసే వాళ్ళకి ఏంటంటే నేను చెప్పే టిప్స్ అనేది చాలామందికి యూస్ అవుతాయండి. మీరు కంపల్సరీ చూడండి. మీరు ఇంకా మీకు తెలిసిన వాళ్ళు ఎవరైనా కొత్తగా మిషన్ తీసుకొని వర్క్ చేసే వాళ్ళైతే వాళ్ళు కూడా మన వీడియోస్ అయితే షేర్ చేయండి. ఓన్లీ త్రిబుల్ ఆర్ మిషన్ అని కాదు, మీ దగ్గర ఏ మిషన్ ఉన్నా సరే మనం చేసే టిప్స్ అనేటివి అందరికీ యూజ్ అవుతాయి కదా. ఓన్లీ ఈ మిషన్ ఉన్న వాళ్ళకి అని కూడా నేను చెప్పట్లేదు, ప్రతి ఒక్కరికి యూజ్ అవుతాయండి నేను చెప్పే టిప్స్ అనేది. ఓకేనా? మీకు ఇంకేమైనా డౌట్స్ ఉంటే కూడా నన్ను కంపల్సరీ అడగొచ్చు. మన ఛానల్లో ఏంటంటే డెమో వీడియోస్ అయితే చాలా ఉన్నాయండి. కొత్తగా వర్క్ స్టార్ట్ చేసే వాళ్ళైతే డెమో వీడియోస్ కూడా అన్నీ ఒకసారి అయితే చెక్ చేయండి. స్టార్టింగ్ నుంచి చూస్తేనే డెమో క్లాసెస్ అనేది, సారీ క్లాసెస్ అని కూడా అనొద్దు, డెమో వీడియోస్ అనేది అన్నీ మీకు క్లియర్గా అయితే అర్థమవుతాయి కదా. వర్క్ బ్లౌజెస్ కూడా చాలా బాగుంటాయండి మన దగ్గర.
ఇలా ప్రతి ఒక్క లైన్కి అనేది మిషన్ దగ్గర నిలబడి వర్క్ చేస్తేనే మనకు చేంజ్ అయితే అవుతుంది. ఓకేనా? కంప్యూటర్ వర్క్ చేయాలి అంటే ఫస్ట్ మనకు కావాల్సింది ఏంటంటే ఓపిక. ఓపిక కావాలి, అలాగే ఇష్టం కూడా కావాలి. ఎప్పుడు వర్క్ అనేది ఇష్టంతో చేయాలి. ఇలా సడన్గా ఒకవేళ మనకు ఇక్కడ వచ్చిన కలర్ ఇక్కడ వచ్చేసింది అనుకోండి, అప్పుడు ఏమీ లేదు, థ్రెడ్ కటర్. ఇక్కడ మనకు మీకు థ్రెడ్ కటర్ కూడా చెప్పలేదు ఇప్పటి వరకు. ఇక్కడ చూడండి, క కత్తెర, మనకి సీజర్ ఉంది కదా, సీజర్ అంటారు, కత్తెర అంటారు. ఇక్కడ కత్తెర సింబల్ ఉంది కదా, ఈ సీజర్ అనేది ఇలా కట్ చేసుకుంటే మనకు దారం అనేది ఇలా కట్ అయిపోతుంది. ఓకేనా? ప్రాబ్లం అయితే ఏముండదు. మళ్ళీ థర్డ్ ఆప్షన్కి వెళ్ళి మనకి ఏ కలర్ కావాలి అనేది అయితే మనం చూసుకొని సెలెక్ట్ చేసుకోవాలి, అది క్లిక్ చేసుకోవాలి. ఏంటంటే నాకు ఇది టూ కలర్స్ కాంబినేషన్ వచ్చింది కదా, బ్లౌజ్లో లైన్స్లో కూడా టూ కలర్స్ కాంబినేషన్ వస్తే బాగుంటుంది అనిపించింది. అందుకే కొంచెం అయితే డిఫరెంట్గా ఉంటుందని చెప్పేసి ట్రై చేస్తున్నాను. చూడండి, ఇక్కడ మనకి లైన్స్ అయితే ఆల్మోస్ట్ కంప్లీట్ కావడానికి అయితే వచ్చిందండి. ఇంకా మనకు ఒక టూ లైన్స్ అయితే అయిపోతుంది. ఈ టూ లైన్స్ వచ్చిన తర్వాత మనకి ఇక్కడ ఒక లైన్ వస్తే బాగుంటుంది, కానీ డిజైన్లో ఉందా లేదా అనేది కూడా మనము చెక్ చేసుకోవాలి కంపల్సరీ. స్టార్టింగే చెక్ చేసుకొని లైన్స్ అనేది స్టార్ట్ చేసుకోవాలి ఎప్పుడైనా. ఎందుకంటే ఇక్కడ లైన్ లేకపోతే మళ్ళీ దానికి వేరే డిజైన్కి వెళ్ళి అక్కడ లైన్ అనేది తీసుకొచ్చి ఇక్కడ సెట్ చేయాలి మళ్ళీ.
ఓకేనా? ఇదైతే లాస్ట్ లైన్ అండి. ఈ లైన్ కంప్లీట్ అయిపోతే మనకు లైన్స్ అయితే కంప్లీట్ అయిపోతాయి. మనం మిషన్ దగ్గరనే ఇదంతా వర్క్ జరిగినంతసేపు మిషన్ దగ్గరనే ఉండాల్సి వస్తుంది. చాలామంది ఏంటంటే ఇప్పుడు మిషన్ స్టిచ్ చేస్తుంది కదా, ఇది చూసి అయ్యో మిషనే కుట్టేస్తుంది కదా, మీకేం వర్క్ ఉంటుంది, మీరేం వర్క్ చేస్తారు అని చెప్పేసి అంటూ ఉంటారు. అలా కాదండి, ఎప్పటికప్పుడు మనం ఏంటంటే వర్క్ అనేది చూడండి ఇక్కడ మళ్ళీ మనకైతే వర్క్ వస్తుంది. ఇక్కడ మనకు వర్క్ అనేది ఏముందో చూసుకోవాలి ఫస్ట్. చూసుకోవాలి అంటే ఇక్కడ ప్లస్ are మైనస్కి వెళ్ళి ఇక్కడ చూడండి, అక్కడ మనకు లైన్స్ కింద వర్క్ ఏముంది అనేది చూసుకోవాలంటే ఇక్కడ ప్లస్ ఇక్కడ ప్లస్ are minus ఉంది కదా, దీనికి వెళ్ళాలి. ఇక్కడ మనం ఏంటంటే ప్లస్ చూసుకోవాలి ఏమొస్తుంది అనేది. ఇక్కడ చూడండి రెడ్ కలర్లో వస్తుంది, ఇక్కడ కింద చెక్స్ లాగా ఉంది, ఈ వర్క్ వస్తుంది. మనకు ఆ వర్క్ అనేది అవసరం లేదు కాబట్టి ఆ వర్క్ అనేది స్కిప్ చేసేయాలి. స్కిప్ చేయడం అంటే ఇక్కడ మనకి ఇక్కడ మైనస్ ప్లస్ కొంచెం స్పీడ్గా వస్తుందండి, అంటే మనకు ఫ్రేమ్ మూమెంట్ అయితే ఉండదు, ఓన్లీ ఇక్కడ స్టిచెస్ అనేది కదులుతూ ఉంటాయి అన్నమాట. ఇది చూసుకుంటే మనకు బెస్ట్. ఇక్కడ ప్లస్ మైనస్ ఏంటంటే ఫ్రేమ్ జరుగుతూ ఉంటుంది, ఇలా ముందుకు వెనుకకి అనేది ఫ్రేమ్ అనేది జరుగుతూ ఉంటుంది. ఇక్కడ ప్లస్ are minus అయితే జరగదన్నమాట. ఓకేనా? ఇక్కడ మనకేంటంటే ఇది మళ్ళీ చెక్స్ లోపల మళ్ళీ ఫిల్లింగ్ వస్తుంది, అది కూడా మనకైతే అవసరం లేదండి. సింపుల్గా ఉన్న కొంచెం టైం అయితే ఎక్కువ అవుతుంది. ఫుల్ టోటల్గా జరీతోటే వేస్తున్నాను, డిజైన్ అయితే చాలా బాగా వస్తుంది. మీరు వీడియో స్కిప్ చేయకండి, ఫైనల్ లుక్ ఎలా వస్తుంది అనేది చూస్తేనే మీకు ఒక క్లారిటీ అయితే వస్తుంది. అంటే మీరు కొత్తగా వర్క్ చేయాలి అన్నా కస్టమర్కి ఎలా డిఫరెంట్గా చేయాలనేది తెలుస్తుంది. ఒకవేళ మీరు చేయించుకోవాలి అనుకున్నా కానీ ఇలాంటి ఈ పిక్ అనేది తీసుకొని కూడా మీ దగ్గర ఉన్న వర్క్ వేసే వాళ్ళ దగ్గరికి వెళ్ళి ఇలా డిజైన్ వేయమని చెప్పి అడిగినా వేసిస్తారు. అది వాళ్ళ ఓపిక. అంటే కొంచెం ఇలా రెండు రెండు డిజైన్స్ కలిపి చేయాలి అన్నప్పుడు కొంచెం ఆలోచించుకోవాలి కదా వాళ్ళు కూడా. కొంచెం ఇక్కడ మిషన్ దగ్గరనే ఉండి చేస్తూ ఉండాలి, చూసుకోవాలి. ఇక్కడ చూడండి, ఇక్కడ పైన లైన్ అనేది వచ్చేస్తుంది నాకు. ఓకేనా? ఇప్పుడు ఇక్కడ నాకు స్టార్ట్ అయింది. అక్కడ మనకి ఏం రావాలి, ఇక్కడ మనకి ఏం వచ్చింది, కాపర్ అండ్ సిల్వర్ వచ్చింది కదా. ఇక్కడ నేను కాపరే ఇచ్చేస్తాను. అయితే ఇక్కడ మనకి ఏముంది, అక్కడ కాపరే ఉంది నాకు ఫోర్త్ కలర్లో. ఓకేనా? ఇప్పుడు కాపర్ ఉంది కాబట్టి కాపర్ వచ్చేస్తుంది. ఇంకా కొంచెం స్కిప్ చేసుకోవాలి.
చూడండి, ఇప్పుడైతే లైన్ దగ్గరకు వచ్చింది. మనం ఒక రెండు పాయింట్లు స్కిప్ చేయకపోయినా కింద వచ్చేస్తుంది చూడండి వర్క్ అనేది. ఇప్పుడు మనకు కరెక్ట్గా ఏంటంటే కరెక్ట్గా ఎక్కడ ఉందనేది అక్కడనే వచ్చేస్తుంది వర్క్. ఇక్కడ దగ్గర నుంచి వస్తుంది చూడండి మనకు లైన్స్ అనేది. ఇక్కడ ఎండింగ్ వరకు రాగానే మిషన్ అనేది ఆపేసుకోవాలి. ఓకేనా? ఇప్పుడైతే మనకు లైన్స్ అయితే కంప్లీట్ అయిపోయింది. టోటల్గా డిజైన్ అయితే కంప్లీట్ అయిపోయింది. ఓకేనా? మీకు ఇక్కడ దగ్గరికి మిషన్ అనేది కొంచెం ముందరకు జరిపి చూపిస్తాను చూడండి. ఇక్కడ మనకి ఏంటంటే లైన్స్ వచ్చేసాయి కదా, ఇక్కడ లైన్స్కి ఇలా లైన్ వచ్చేసింది చూడండి. మనకు చాలా నీట్గా అండ్ పర్ఫెక్ట్గా వచ్చింది చూడండి. మనకి ఇలా కొంచెం గ్యాప్ ఉంటే పర్వాలేదు, కానీ వీటిపైన వచ్చేస్తే మాత్రం బాగుండదు కదా. అలా అని చెప్పేసి నేను కొంచెం గ్యాప్ అయితే తీసుకున్నాను. అయినా వాళ్ళకు హ్యాండ్ ఇక్కడ వరకు కాదండి, హ్యాండ్ అనేది ఇక్కడ వరకు ఉంది. కానీ నేను కొంచెం ఇది గ్యాప్ ఉంటేనే ఈ డాట్స్ అనేటివి కనిపిస్తాయి. ఇక్కడ మనకు గ్యాప్ అనేది లేకపోతే డాట్స్ కనిపించదనమాట. మీకు ఒకసారి మార్కింగ్ వేసి క్లియర్గా చూపిస్తాను చూడండి. ఇక్కడ నేను మార్కింగ్ అయితే పెట్టాను చూడండి. హ్యాండ్ అయితే ఇంతవరకు ఉందన్నమాట. వాళ్ళ హ్యాండ్ అనేది ఇక్కడ వరకు ఉంది. అయితే వాళ్ళు ఏంటంటే డాట్స్ కనిపించాలి అన్నారు. అయితే ఇది నేను షార్ట్ హ్యాండ్లో నుంచి లైన్స్ తీసుకున్నాను. అలాగే ఫుల్ హ్యాండ్లో నుంచి లైన్స్ తీసుకుంటే ఇక్కడ వరకు వస్తుంది, కానీ ఇక్కడ డాట్స్ అనేటివి కనిపించదు. ఈ లైన్స్కి హైలైట్ అనేది డాట్సే కదా. ఈ డాట్స్ కనిపిస్తేనే డిజైన్కి ఒక అందం వస్తుంది. మళ్ళీ డాట్స్ కనిపించకపోతే ఓన్లీ లైన్స్ లాగానే ఉంటుంది, అది సింపుల్గా కనిపిస్తుంది. ఇది మొత్తం మనకి ఇలా ఖాళీగా ఉంటుంది బ్లౌజ్ స్టిచ్చింగ్ తర్వాత కూడా. మనకి ఏంటంటే ఇక్కడ స్టిచ్చింగ్ ఉంటుంది కదా, ఒక హాఫ్ ఇంచ్ ఇటన్నా ఇటన్నా కటింగ్ అయితే అయిపోతుంది అనుకోండి. కానీ మిగిలిన ఇంచుమించు మనకి ఎంత లేదన్నా ఒక టూ ఇంచెస్ వరకు అయితే ఇక్కడ అంతా ఖాళీగా ఉంటుంది. చుట్టూ ఖాళీగా ఉండడం వల్ల ఈ డాట్స్ అనేది చాలా హైలైట్గా కనిపిస్తుంది. అలా అని చెప్పి ఇక్కడ కుందన్స్ కూడా పెట్టొద్దండి. కుందన్స్ పెట్టినా మళ్ళీ ఈ డిజైన్కి అయితే అందం పోతుంది. మనం ఏమన్నా అవసరం ఉంటే ఇటు సైడే కుందన్స్ అనేది పెట్టుకోవాలి. కానీ దీనికైతే ఫుల్గా జరీ వేసాను కాబట్టి చూద్దాం జస్ట్ అక్కడక్కడ అనేది టోటల్గా బ్యాక్ అండ్ ఫ్రంట్ కూడా కంప్లీట్ అయిన తర్వాత అవసరం ఉంటే పెట్టేస్తాను. ఓకేనా? మీకు ఈ లైన్స్ ఎలా వచ్చింది అనేది మీకు క్లియర్గా చూసేయండి. అలాగే నాకు కామెంట్స్లో అయితే కంపల్సరీ చెప్పండి. మీకు ఇలాంటి మంచి మంచి వీడియోస్ కావాలంటే మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకొని మరి చూడండి. కంటిన్యూగా మన వీడియోస్ అన్నీ చూస్తూ ఉంటే ఇలాంటి టిప్స్ అనేటివి మీకు అన్నీ తెలుస్తూ ఉంటాయి. ఇలా చూడండి, రెండు లైన్స్ అంటే రెండు హ్యాండ్స్ అనేది కంప్లీట్ అయిపోయింది. ఇక్కడ చూడండి కొంచెం వర్క్ అనేది నేను చూసుకోకపోతే ఇలా వచ్చేసింది అనమాట. ఇది కొంచెం విప్పేసి సరిపోతుందిలే, కొద్దిగానే వచ్చింది కాబట్టి కంపల్సరీ. అందుకే ఇక్కడ మిషన్ దగ్గరనే ఉండి చూసుకుంటే మనకి ఎటువంటి వేరే స్టిచ్చింగ్స్ కూడా రావు. మీకు చాలా దగ్గర నుంచి చూపిస్తున్నాను. ఓన్లీ కాపర్ అండ్ సిల్వర్ కాంబినేషన్తోనే ఇచ్చాను. గ్రీన్ పైన కాపర్ అండ్ సిల్వర్ కాంబినేషన్ తోటే ఇచ్చాను. ఓకేనా ఫ్రెండ్స్?
మీకు ఈ డిజైన్ ఎలా అనిపించింది, నా ఈ క్రియేటివిటీ అనుకోండి, చిన్న టిప్ అనుకోండి, ఇంకా ఏదైనా సరే మీకు ఎలా యూజ్ అయింది అనేది కూడా నాకు కామెంట్ అయితే చేయండి. మీ యొక్క లైక్ అండ్ కామెంట్ వల్ల నాకు కొంచెం ఇన్స్పిరేషన్ వస్తుందన్నమాట. ఇంకా మంచి వీడియోస్ చేయాలి, ఇంకా మంచిగా కొన్ని క్రియేట్ చేసి మీకు చూపించాలి అనేది అయితే నాకు ఒక థాట్ వస్తుందన్నమాట. మీ లైక్ అండ్ కామెంటే నాకు ఒక బూస్టప్ లాగా అనిపిస్తుందండి. ఓకేనా? Thank you అండి. Thank you for watching. Okay, bye.